నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనము బంగాళదుంప, మునక్కాయ, టమాటా, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, మసాలా, పసుపు, నూనె, కారం, ఉప్పు ఇవన్నీ వేసి కుర్మా కూర చేస్తున్నానండి. మునక్కాయ ఉల్లగడ్డ కూర చేస్తున్నాను. చూడండి తయారీ విధానం. ముందు బాండీలు పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేస్తున్నాను చూడండి. ముందుగా బాండీలు పెట్టుకున్నాము, దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నామండి. ముందు సాల్టు, పసుపు అండి. ఉప్పు ఎందుకు వేసామంటే తొందరగా మగ్గుతుందండి, అందుకని వేసాను. ఉల్లిపాయ ముక్కలు కూడా మునక్కాయ ముక్కలతో పాటు వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయలు మునక్కాయలు ముందే వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. ఉప్పు కూడా బాగా పడుతుంది. ఇలా వేసుకోవడం వల్ల ఉప్పు కూడా బాగా పడుతుందండి. కొంచెం మగ్గనిద్దామండి. ఇదిగోండి టమాటా ముక్కలు వేస్తున్నాను. మునక్కాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేగినాయి కదా, టమాటాలు వేస్తున్నానండి. టమాటాలు వేసాక కొంచెం మగ్గనిద్దాం. బంగాళదుంపలు కూడా వేసేద్దామండి. ఉప్పు వేసుకొని పెట్టుకున్నానండి బంగాళదుంపల్లో కోసి. చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది కూడా ఈ కూర. బంగాళదుంప కలిపేసుకొని మునక్కాయ ఇది వేసుకొని కలిపేసుకొని వండుకుంటే కమ్మగా ఉంటుందండి. దీంట్లో కొంచెం మసాలా అండి, కొంచెం ఉడికేకేస్తే బాగుంటుందండి. కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలండి మసాలా వేస్తున్నానండి. కొంచెం మగ్గుతుందండి ఇది. మసాలా కూడా ఇలా మగ్గుతుంది. మీ మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, చూసుకొని వేసుకోండి మీరు. ఒకటిన్నర స్పూన్ కారం వేస్తున్నానండి. ఒకటిన్నర స్పూన్ కారం వేసాను.
ఇలా కలుపుకూర వండుకుంటే బాగుంటుందండి, కలిసి వస్తుంది, బాగా టేస్టీగా కూడా ఉంటాయండి కలుపులు వేసుకొని వండుకోవడం వల్ల. ఇదిగోండి అది వేస్తున్నాను కదా, కొంచెం నీళ్లు పోస్తున్నానండి, ఒక గ్లాస్ నీళ్ళు. బంగాళదుంప మగ్గాలి కదా, ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నానండి. ఇంకా కొంచెం నీళ్ళు పోస్తాను. ఇదిగోండి మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత కొత్తిమీర వేద్దామండి. ఇదిగోండి మూత పెడుతున్నాను. గుమలాడే మునక్కాయి బంగాళదుంప కూర అండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపు కూరలు వండుకోండి, రుచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటుంది. చూడండి ఒకసారి వండుకొని చూడండి, ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆపేసాను అదిగోండి కూర. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. బాగుంటాయండి ఇలాంటి కూరలు, కలుపు కూరలు బాగానే ఉంటాయి. చూడండి ఇదిగో ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా కూడా. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే మీరు.